Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప సినిమా రిలీజ్కు రెడీ అయింది. రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో రీసెంట్గానే కొచ్చిలో ట్రైలర్ లాంచ్ చేసి ఆ ఈవెంట్కు మోహన్ లాల్ను తీసుకొచ్చి కొంత అటెన్షన్ను సంపాదించుకున్నారు. ప్రమోషన్స్లో భాగంగా అన్ని భాషల ఆడియన్స్ను ఆకట్టుకుని కన్నప్పకు మంచి ఓపెనింగ్స్ను అందుకోవాలని విష్ణు ప్రయత్నిస్తున్నాడు. అందులో భాగంగా Tamil Audience ను ఇంప్రెస్ చేసేందుకు Rajinikanth ను సెలెక్ట్ చేసుకున్నాడు Manchu Vishnu. Mohan Babu, Rajinikanth ఎంత మంచి ఫ్రెండ్స్ అనే విషయం అందరికీ తెలుసు. వారిద్దరూ తరచూ కలుస్తూ ఉంటారు. రజనీ హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి Mohan Babu ఇంటికి వెళ్తూనే ఉంటారు. ఇప్పుడు కన్నప్ప కోసం విష్ణు, Mohan Babu కలిసి రజనీ దగ్గరకు వెళ్లారు. గతంలో Mohan Babu, Rajinikanth కలిసి చేసిన పెదరాయుడు సినిమా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ సెలబ్రేషన్స్లో భాగంగా అక్కడకు వెళ్లిన Mohan Babu తాను నిర్మించిన కన్నప్ప సినిమాను Rajinikanth కు చూపించారు. ఈ విషయాన్ని స్వయంగా Manchu Vishnu ఓ పోస్ట్ రూపంలో తన సోషల్ మీడియాలో షేర్ చేయగా ఆ పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. గత రాత్రి Rajinikanth అంకుల్ కన్నప్ప మూవీ చూశారు. సినిమా పూర్తయ్యాక ఆయన నన్ను గట్టిగా హగ్ చేసుకుని సినిమా తనకెంతో నచ్చిందని చెప్పారు. ఓ యాక్టర్గా ఈ హగ్ కోసం ఇరవై రెండు ఏళ్లుగా వెయిట్ చేశాను. ఇవాళ నేనెంతో హ్యాపీగా ఫీలవుతున్నా. రజనీ అంకుల్ నన్ను ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది. కన్నప్ప జూన్ ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది. ప్రపంచం మొత్తం శివుని మాయాజాలాన్ని అనుభూతి చెందేలా చేయడానికి నేనెంతో వెయిట్ చేస్తున్నా అని విష్ణు ఎమోషనల్గా ట్వీట్ చేశాడు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన కన్నప్ప సినిమాలో ప్రభాస్తో పాటు మోహన్ లాల్, Mohan Babu, Akshay Kumar, Kajal, బ్రహ్మానందం లాంటి భారీ క్యాస్టింగ్ ఉంది. చాలా కాలంగా ఫ్లాపుల్లో ఉన్న తనకు ఈ సినిమా సాలిడ్ కంబ్యాక్ను ఇస్తుందని విష్ణు కన్నప్పపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. రీసెంట్గా రిలీజైన కన్నప్ప ట్రైలర్కు మంచి రెస్పాన్స్ రావడంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. Last night, at Rajinikanth uncle watched hashtag Kannappa. After the film, he gave me a tight hug. He told me that he loved hashtag Kannappa. I've been waiting twenty-two years as an actor for that hug. Today, I feel encouraged, humbled, grateful. Hashtag Kannappa is coming on twenty-seventh June and I can't wait. pic dot twitter dot com slash h d l u d s d c.